Friends, welcome to Giri ongole gittalu YouTube channel. Juturu గ్రామంలో ఈరోజు జరిగేటువంటి ఆరుపల్ల విభాగం బండలాడు పోటీలకు వచ్చినటువంటి జత అండి. ఈ జత పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండి. బిలాలపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. ఎర్రలింగన్న గారి పద్మావతి గారండి. పద్మావతి గారి గిత్తలు. ఆరుపల్ల విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జత అండి జత. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కండక్టర్.